ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు తొమ్మిది బహుమతులు, అదేవిధంగా మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
హలో, డ్రా తీస్తున్నామండి. నాలుగు పళ్ళ విభాగంలో ఇప్పటి వరకు పదిహేను జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరు ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తున్నామండి. పేర్లు నమోదు చేసుకున్నటువంటి పదిహేను మంది కూడా వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరు వచ్చినా రాకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా తీస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పోటీకి తీసుకురావాలి.
ఇప్పుడు టైం తొమ్మిది గంటలు అవుతుందండి. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మొదటి సీట్ ఎవరికి వచ్చినా కానీ వారు రెడీగా ఉండాలి, కోర్టులో ప్రవేశపెట్టాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వకూడదు. ప్రతి జత వారు కూడా మీ ముందున్నటువంటి జత ఆఖరి ఐదు నిమిషాల్లోనే తదుపరి జత వచ్చి ఇక్కడ గ్రౌండ్ వద్ద రెడీగా ఉండాలి. మీరు ఆలస్యం చేస్తే కమిటీ నిర్ణయం తీసుకొని చర్య తీసుకొని క్యాన్సిల్ చేయబడుతుంది.
సీను ఓ నారాజు నారాజు
ఒంటి గంట వరకు పోటీ ఉంటుందండి. తర్వాత ఒంటి గంట తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుందండి.
కంటిన్యూషన్గా ఒంటి గంట వరకు జరుగుతుంది. ఒంటి గంట లోపు కనుక బండ పాయింట్లో పెడితే పదిహేను నిమిషాలు కనుక కట్టాలి.
అట్లాగే ఒంటి గంట వరకు కంటిన్యూషన్ గా జరుగుతుంది. ఎన్ని జతలు అనేది లేదు. ఒంటి గంట సమయం లోపల కనుక బండను పాయింట్లో పెడితే ఆ జతను కట్టవలసి ఉంటుంది. ఆ పదిహేను నిమిషాలైనా కానీ ఒంటి గంట తర్వాత లంచ్ బ్రేక్ ఉంటుందండి, ఒక గంట. డ్రా తీసుకురావండి. ఎవరైతే ఏ పేరు నమోదు చేసుకున్నారో ఆ జతను ఆ పేరు మీదనే నమోదు తీసుకురావాలి.
నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి అన్న.
ఒకసారి అట్లా ఎప్పుడో చెబుతున్నా.
కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, విజయవాడ.
అంకుల్ మీ చెల్లి
ఏంది? నేను మాకు ఇవన్నీ సరిపోతుంది.
చూపిస్తా.
టీ షర్ట్స్ కూడా భోజన టోకెన్స్. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. తప్పనిసరిగా టీ షర్ట్ ధరించి రావాలి. శ్రీ మతుకుమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు జయప్రసాద్ గారు, మతుకుమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కంబైన్డ్.
నాలుగో జతగా పోటీకి రావాలి. టీ షర్ట్స్, భోజనం టోకెన్స్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగల్ల హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. శ్రీ చౌడేశ్వర అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ, నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కంబైన్. ఒకేసారి భోజనం టోకెన్స్ తీసుకెళ్ళాలి. తర్వాత ఎవరండి? పద్నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా.
ఇప్పుడు
పదకొండవ జతగా పోటీకి రావాలి.
స్టార్టింగ్ బ్లర్ కానొస్తుందా?
నంది టెంపర్. ఓకే. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో యుఎస్ఆర్ బుల్స్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం గ్రామం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారు. మీ సీడీ తీసుకోవాలి.
అది ఆ సెట్టింగ్ పెట్టుకుంటే
రెండవ జతగా పోటీకి రావాలి.
క్లారిటీ కనపడుతుంది.
శ్రీ రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో Eluru Sambasivarao youth, P V R bulls, Edavalli brothers, Anantavaram, Eddalapudi మండలం, బాపట్ల జిల్లా వారు.
అన్నా క్లారిటీగా లేని వారు వన్ జీరో ఎయిట్ జీరోలో పెట్టుకోండి అన్న, క్లారిటీ బాగా కనపడిద్ది. One zero eight zero.
ఐదవ జతగా ఐదో ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు. ఏడవ జతగా పోటీకి రావాలి. శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్ద కొత్తపల్లి గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల కోట్ల ప్రవేశపెట్టాలి. శివ గారు, పెద్ద కొత్తపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది నరసింహ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా.
చెప్పన్నా. అవును.
మూడవ జతగా పోటీకి రావాలి.
అన్న డివిఆర్ బుల్స్ రాలేదన్న, బీవీఆర్ అన్న హాయ్ అన్న, అందరికీ హాయ్ అన్న. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శాగంటి శ్రీనివాస్ చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, దాదా రుస్తుం. పన్నెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కేఎల్ఎం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా. తోట్ల ప్రభాకర్ రెడ్డి గారిని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము వేదికపై. ఆరు ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ వీరాంజనేయ స్వామి షిరిడి సాయిబాబా దేవస్థానం మల్లంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా. గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. పదవ జతగా పోటీకి రావాలి. జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు గారు, వంగపాడు గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. పదిహేనవ జతగా పోటీకి రావాలి. శ్రీ పల్లిపాడు శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులతో బట్టా పుల్లారావు యాదవ్ గారు, అన్విత బుల్స్, దిద్దుపూడి, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ మద్దిమడుగు ఆంజనేయ స్వామి బాదరయ్య స్వామి వారి ఆశీస్సులతో జె భాను శివ శివసాయి గారు, ముద్దయ్య గారు, టీడీపీ యువ నాయకులు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా, ఛత్రపతి పృథ్వీ. తొమ్మిది తొమ్మిది తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. మొత్తం పదిహేను జతలకు డ్రా తీసామండి. కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటి జత వారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
శ్రీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో శివ గారు, పెద్దకొత్తపల్లి గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.